సీనియర్ ఐపీఎస్ అధికారి AB Venkateswara Rao గారికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పోస్టింగ్ ఇచ్చింది ఎట్టకేలకి. ఈ మధ్యనే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ వాళ్ళు వెంకటేశ్వరరావు గారి మీద విధించిన సస్పెన్షన్ చెల్లదు అని తీర్పిచ్చిన విషయం తెలుసు. దాని మీద హైకోర్టుకు వెళితే హైకోర్టు వారు క్యాట్ ఆర్డర్ మీద స్టే విధించడానికి నిరాకరించారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు పోస్టింగ్ ఇస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. ఇవాళ ఆయన ఉద్యోగ విరమణ చేస్తున్నాడు కాబట్టి ఇప్పుడు పోస్టింగ్ తీసుకుంటే ఉద్యోగంలో ఉండగా ఆయన ఇవాళ సాయంత్రానికి రిటైర్ అవుతారు. సో 4.5 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత వెంకటేశ్వరరావు గారు నైతిక విజయం సాధించారు. జరగాల్సిన నష్టం చాలా జరిగింది. ఆయన తన ఉద్యోగ జీవితంలో చాలా కోల్పోయారు. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఉన్నతాధికారులు సిఎస్ జవహర్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలుకొని అందరూ కూడా ఆయన పట్ల అన్యాయంగా, చట్టవిరుద్ధంగా కూడా ప్రవర్తించారు. అయినా కూడా అవిశ్రాంతంగా ఆయన పోరాడాడు. పోరాడి పోరాడి చిట్ట చివరి రోజున తన గౌరవాన్ని నిలుపుకున్నాడు పోస్టింగ్ తెచ్చుకోవడం ద్వారా. ఇది మామూలు పోరాటం కాదు, మామూలు వ్యక్తులు చేయలేరు ఈ పోరాటాన్ని. ఈవెన్ ఐపీఎస్, ఐఏఎస్ అధికారులు కూడా చేయలేరు. ఎందుకంటే దీంట్లో చాలా మానసిక క్షోభ ఒక్కటే కాదు, చాలా డబ్బు కూడా అవసరం, చాలా నైతిక స్థైర్యం కూడా అవసరం. ఎందుకంటే మొత్తం ప్రపంచం అంతా మీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, అధికార యంత్రాంగం మొత్తం మీ మీద గురిపెట్టినప్పుడు మీరు ఒక్కళ్ళే పోరాటం చేసుకోవాలి. బయట ఉన్న వ్యక్తులు సానుభూతి పలుకుతారు, మద్దతు పలుకుతారు, కానీ వాళ్ళు ఎవరూ కూడా హెల్ప్ చేయలేరు. అందువలనే మరి change.orgలో ఆయన పేరు మీద ఒక పిటిషన్ పెడితే దాదాపు 50,000 మంది సంతకాలు చేశారు. అయితే ప్రయోజనం ఏంటి? చిట్ట చివరికి హైకోర్టు వారు సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఇచ్చినటువంటి ఆర్డర్ మీద స్టే విధించడానికి నిరాకరించారు కాబట్టి చచ్చినట్టు పోస్టింగ్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది, లేకపోతే ఇచ్చేవాళ్ళు కాదు. ఈ సందర్భంలో 2-3 పాయింట్లు చెప్పుకోవాలి ఇక్కడ. అదేంటంటే, నేను దీని మీద పదే పదే చాలాసార్లు డెవలప్మెంట్స్ ఉన్నప్పుడల్లా కూడా వీడియోలు చేస్తూ వచ్చాను. ఈ నేపథ్యంలో చాలామంది కామెంట్స్లో రకరకాలుగా రాస్తూ ఉంటారు. ఇందులో చాలామంది వైసీపీ అభిమానులు కూడా ఉంటారు. వైసీపీ అభిమానులుగా ఉండటం, మద్దతుదారులుగా ఉండటం అందులో ఏమి తప్పు లేదు. అయితే మనం చెప్పేటువంటి విషయంలో న్యాయం ఉందా, మనం చెప్పే విషయంలో నిజం ఉందా, వాస్తవాలు ఉన్నాయా లేదా అనే దాంతో నిమిత్తం లేకుండా ఈ వైసీపీ సింపథైజర్స్ అని చెప్పుకునేవారు కామెంట్స్ చేస్తారు. అది సమస్య. వాళ్ళు చేసిన కొన్ని కామెంట్స్ గురించి ప్రస్తావిస్తాను ఇక్కడ. చాలా మంది ఏమంటారంటే, అవును ఆయన అధికారంలో ఉన్నప్పుడు లేక ఉద్యోగంలో ఉన్నప్పుడు 23 మంది వైసీపీ ఎమ్మెల్యేలని తెలుగుదేశంలో పార్టీలో చేర్చాడు, దానికి ఆయన అనుభవించాలి కదా, అందుకనే శిక్ష ఆయనకి అని అంటారు. ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఇటువంటి ఆరోపణలన్నీ పొలిటికల్ ఆరోపణలు. వైసీపీ వాళ్ళు చేశారు ఎప్పుడు ఆరోపణలు, వాళ్ళు కూడా మర్చిపోయారు ఆరోపణ. కానీ వైసీపీని ఫాలో అవుతున్నామని చెప్పుకునే వాళ్ళు మాత్రం అదే ఆరోపణ మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటారు. వైసీపీ ఎమ్మెల్యేలు 23ని TDP లో చేర్చాడు ఈయన ఉద్యోగంలో ఉండగా అనేటువంటి ఆరోపణ మీద వెంకటేశ్వరరావు గారిని సస్పెండ్ చేశారా? ఆయన ఉద్యోగం నుంచి దూరంగా ఉంచారా? కాదు. ఎందుకంటే దానికి ఎటువంటి ఆధారం లేదు. అది ఓన్లీ ఒక పొలిటికల్ ఆరోపణ. పొలిటికల్ ఆరోపణల మీద ఉద్యోగస్తుల మీద గనక చర్యలు తీసుకోవాలి అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళంతా, ఎస్పెషల్లీ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లలో సగానికి సగం ఇంతకంటే దారుణమైన పరిస్థితికి రేపు గురయ్యే అవకాశం ఉంటుంది ప్రభుత్వం మారితే. మరి మీరు చెప్పేది కనుక అది గనక ప్రాతిపదిక అయితే ఓన్లీ పొలిటికల్ ఆరోపణలే ప్రాతిపదిక చర్యలు తీసుకోవడానికంటే. కాబట్టి వెంకటేశ్వరరావు గారి మీద అది పొలిటికల్ ఆరోపణ, పెట్టిన కేసు అది కాదు. అది నిజమైతే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కేసు పెట్టొచ్చు కదా. ఈయన అధికారిగా ఉండి వైసీపీకి చెందినటువంటి ఎమ్మెల్యేలని బెదిరించి భయపెట్టి ప్రలోభ పెట్టి ఇంకో రకంగా TDP లో చేర్చాడు అనే దానికి సంబంధించి మీ దగ్గర ఆధారాలుంటే దాని మీద కేసు పెట్టి కదా ఆయన మీద మరి చర్యలు తీసుకోవాలి. అట్లా చేయాల. కాబట్టి ఆ రకమైన ఆరోపణలు ఊరికి పదే పదే రిపీట్ చేసినంత మాత్రాన అవి వాస్తవాలు కాదు. అటువంటి ఆరోపణల బేసిస్ మీద కనుక చర్యలు తీసుకోవాలంటే జవహర్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలుకొని, రాజేంద్రనాథ్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలుకొని ఇంకా చాలా మంది ఉన్నారు, అనేక మంది మీద ఆ రకమైన చర్యలు తీసుకోవచ్చు. నెక్స్ట్ పాయింట్, దేశద్రోహానికి పాల్పడ్డాడు, ఆ సంగతి చెప్పరేంటి మీరు అని కొంతమంది రాస్తుంటారు కామెంట్స్లో. దేశద్రోహానికి పాల్పడ్డారు అనే మాట వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? వీళ్ళంతా ఏంటంటే సాక్షి పత్రిక చదివి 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 ఏది వాస్తవమో ఏది అవాస్తవమో తెలుసుకోలేనటువంటి ఒక అయోమయ స్థితిలోకి వెళ్ళిపోతారు. ఆయన మీద తొలిసారిగా కేసు పెట్టిన ఆ సందర్భంలో ఇంకా ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేయకముందే సాక్షి పత్రికలో లేక మొత్తం వైసీపీ ఈకో సిస్టంలో ఈ ప్రచారం చేశారు. ఆయన దేశద్రోహానికి పాల్పడ్డారు, ఆయన ఏవో పెగాసస్ నుంచి ఏవో తెప్పించారు, ట్యాపింగు ఇంకేదో చేశారు, దీనివల్ల దేశ భద్రతకు ముప్పు వచ్చింది, ఇంతకంటే ఘోరమైన నేరం లేదు, ఇట్లాంటివన్నీ మాట్లాడారు. అవన్నీ ఓన్లీ మాటలే. యాక్చువల్గా పెట్టిన కేసు వేరు. యాక్చువల్గా పెట్టిన కేసు ఏమిటంటే ఇంటెలిజెన్స్కి సంబంధించి కొన్ని సెక్యూరిటీ ఎక్విప్మెంట్ కొనడానికి ఈయన ప్రతిపాదించారు, లేక ఈయన కొన్నారు, ఆ కొనడంలో అవినీతికి పాల్పడ్డారు, అంతే, అదే కేసు. అయితే ఆ కేసుకి ఏమాత్రం ప్రాతిపదిక లేదు, ఎందుకంటే వీళ్ళు చెప్పినటువంటి ఎక్విప్మెంట్ని ప్రభుత్వం యాక్చువల్గా కొనలేదు, నెంబర్ 1. నెంబర్ 2, కొనని ఎక్విప్మెంట్ మీద ఎవడన్నా లంచం ఇస్తాడా? 3, యాక్చువల్గా ఎటువంటి ఎక్విప్మెంట్ని అంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ ఇన్వాల్వ్ అయినటువంటి ఎటువంటి నిర్ణయాన్ని ఇంటెలిజెన్స్ డీజీపీ తీసుకోడు, అది ఓన్లీ డీజీపీ గారు మాత్రమే తీసుకుంటారు. డీజీపీ గారితో పాటు హోమ్ సెక్రటరీగా ఉన్న వ్యక్తి వారు రికమెండ్ చేయాలి, అప్పుడు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారు డబ్బులు ఇస్తారు. అది ప్రాసెస్, ఎవరికైనా తెలిసింది. అంతేగాని ఇంటెలిజెన్స్ డీజీపీయో లేకపోతే హోమ్ గార్డ్స్ డీజీపీయో మరొకళ్ళు ఫైనాన్షియల్ వ్యవహారాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకుని సంతకాలు పెట్టేటువంటి అధికారము హక్కు ఉండవు. కాబట్టి ఆయన బాధ్యత యాక్చువల్గా ఇందులో ఏమీ ఉండదు. అందువల్ల ఆ కేసు ఎప్పటికీ నిలబడదు. ఒకటి, ఆయన మీద పెట్టిన కేసు కూడా దానికి ఏమీ ప్రాతిపదిక లేదు. దాన్ని అడ్డం పెట్టుకొని సస్పెండ్ చేయడానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉపయోగించుకుంది ఆ కేసుని. ఎవరి మీదైనా సరే ఆరోపణ చేసి సస్పెండ్ చేయొచ్చు ప్రభుత్వ ఉద్యోగం మీద, దాన్ని నిరూపించక్కర్లా ముందు సస్పెండ్ చేయడానికి. దానిని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి కింద ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారు లేకపోతే ఆ రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఇట్లాంటి వాళ్ళంతా ఈ పనులు చేశారు ఉద్దేశపూర్వకంగా. సస్పెండ్ చేయటం కూడా ఆ విధంగా ఇండెఫినెట్గా సస్పెండ్ చేయడానికి వీల్లేదు. ఆ విధంగా సస్పెండ్ చేశారు, అది అక్రమం అని చెప్పి ఫస్ట్ టైం సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది. అయినా కూడా మళ్ళీ సస్పెండ్ చేశారు. అంటే వాళ్ళు లెక్క చేయరంటే మళ్ళీ మళ్ళీ ఈ ప్రాసెస్లో వెళ్ళాలి కదా అంతా. రెండోసారి సస్పెండ్ చేశారు, మళ్ళీ క్యాట్కి వెళ్ళాలి, క్యాట్ నుంచి హైకోర్టుకి వెళ్ళాలి, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి వెళ్ళాలి. ఇవన్నీ సంవత్సరాల తరబడి జరుగుతాయి కదా. సో ఆ రకంగా 2 సార్లు చేసిన సస్పెన్షన్ అనేది ఓన్లీ వాళ్ళకున్న అధికారాన్ని దుర్వినియోగం చేసి చేసిందే కానీ ఇందులో ఏది కూడా ప్రూవ్ కాలేదు అనేది పాయింట్. ఇంకెవరో రాశారు, కమ్మ జడ్జీలు తీర్పు ఇచ్చారని చెప్పి రాశారండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కానివ్వండి, ఆయన సానుభూతి పరులు కానివ్వండి, మద్దతుదారులు కానివ్వండి, ఈ విష ప్రచారానికి ఎట్లా లోబడిపోయారు? అసలు వీళ్ళు మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా మంది ప్రజల మెదళ్లని ఎట్లా తొలిచేశారు అనడానికి ఇది ఎగ్జాంపుల్. వెంకటేశ్వరరావు గారి మీద ఫస్ట్ టైం క్యాట్లో ఆయనకి వ్యతిరేకంగా వచ్చింది. అప్పుడు యాక్చువల్గా రెడ్డి గారే ఉన్నారు. ఆ తర్వాత హైకోర్టులో ఆయనకు అనుకూలంగా వచ్చింది, సుప్రీంకోర్టుకి వెళ్తే ఆయనకు అనుకూలంగా వచ్చింది. ఈసారి ఇప్పుడు హైకోర్టుకి వెళితే హైకోర్టు వారు రిజర్వ్లో పెట్టి 2 రోజుల ముందు ఆ నిర్ణయాన్ని వెలువరించారు కదా. ఆ బెంచ్లో ఎవరున్నారు? జస్టిస్ సత్య సుబ్బారెడ్డి గారు, జస్టిస్ జ్యోతిర్మయ్య గారు. కాబట్టి కమ్మ జడ్జీలు ఎవరు కూడా ఈ తీర్పు ఇవ్వలేదు. ఇంకొక ఆయన అంటాడు, ప్రభుత్వం జగన్ గారి చేతిలో లేదు, ఈసీ చేతిలో ఉంది కదా, జగన్ గారి మీద ఎందుకు బురద చల్లుతారు, వారు కదా నిర్ణయం తీసుకోవాలి ఈయనకి పోస్టింగ్ ఇవ్వడం అని. నేను చాలాసార్లు ఎక్స్ప్లెయిన్ చేశాను, అయినా కూడా చాలా మందికి అది ఎక్కదనమాట. ఎంత మనం ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా ప్రభుత్వం అంతా ఈసీ చేతుల్లో ఉండదు అని చెప్పి గతంలో చాలా స్పష్టంగా చెప్పాను నేను. విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడానికి మాత్రమే ఎన్నికల టైంలో ఆయా ప్రభుత్వాలకి అధికారం ఉండదు. విధానపరమైన నిర్ణయాలు, పాలసీ డెసిషన్స్ తీసుకోవడానికి వీలు లేదు. అంటే కొత్తగా మీరేమి చేయడానికి వీలు లేదు. ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్నవి ఏవైనా సరే చేసుకోవచ్చు. మరి అట్లా అంటే రోజు అసలు అధికారులు ఆఫీస్కి రావాలా, ఫైళ్ళు చూడాలా, రోజువారీ పనులు చేయాలా, వీధుల్లో చెత్త ఓడవాలా, వీటన్నిటికీ ఏమైనా పర్మిషన్ తీసుకుంటారా ఈసీ దగ్గర నుంచి? తీసుకోరు కదా. జీతాలు ఇవ్వాలా, జవహర్ రెడ్డి గారు విశాఖపట్నం వెళ్ళి రివ్యూ చేస్తే ఫ్లైట్ టికెట్లు కొనాలా, వీటన్నిటికీ ఈసీ వారి పర్మిషన్ అవసరం లేదు. ఇవన్నీ రెగ్యులర్ అడ్మినిస్ట్రేషన్లో భాగం. కాబట్టి ఇక్కడ కూడా AB Venkateswara Rao గారికి పోస్టింగ్ ఇవ్వాలా లేదా అనేది ప్రభుత్వ నిర్ణయం, అడ్మినిస్ట్రేషన్ నిర్ణయం. ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలి అంటే చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారి నిర్ణయం, దానికి ఈసీ వాళ్ళకి సంబంధం లేదు. ఇప్పుడు జవహర్ రెడ్డి గారు పోస్టింగ్ ఇస్తున్నారు, ఈసీ వారు ఏమైనా లేఖ రాశారా పోస్టింగ్ ఇవ్వండి అని? లేదు కదా. కాబట్టి ఇది కూడా అబద్ధం. విషయం ఏంటంటే చివరికి AB Venkateswara Rao గారి మీద దాదాపు 4.5 సంవత్సరాల పాటు ఆయన సస్పెన్షన్లో ఉంచి నానా రకాలుగా ఇబ్బందులు పెట్టారు కదా. ఆయన మీద ఒక కేసు కూడా ప్రూవ్ కాలేదు, ఒక ఆరోపణ కూడా ప్రూవ్ కాలేదు. ఇంకొంతమంది కేంద్ర ప్రభుత్వం ప్రాసిక్యూషన్కి అనుమతి ఇచ్చిందంటారు, అదేదో పెద్ద విషయం. అలాగా ప్రాసిక్యూషన్కి అనుమతి ఇవ్వడం అంటే ఏం లేదండి, నేను ఆరోపణలు చేశాను, ఆరోపణల మీద విచారణ మొదలు పెడతాను అంటే ఆ సరే మొదలు పెట్టండి అని చెప్పారు కేంద్ర ప్రభుత్వం, అంతే. దానికి అర్థం అది ప్రాసిక్యూషన్ అంటే. అంతకుమించి ప్రాసిక్యూషన్కి అనుమతి ఇచ్చారు కాబట్టి అదేదో పెద్ద విషయం అన్నట్టుగా చాలామంది మాట్లాడుతుంటారు. అంత పెద్ద విషయం అయితే చాలాసార్లు చెప్పాను నేను, శ్రీలక్ష్మి గారి మీద ప్రాసిక్యూషన్ నడుస్తోంది ఇప్పుడు. అయినా కూడా ఐఏఎస్ ఆఫీసర్గా శ్రీలక్ష్మి గారు చాలా ఇంపార్టెంట్ కీ ఫైల్స్ మీద సంతకాలు పెడుతున్నారు, నిర్ణయాలు తీసుకుంటున్నారు. అవునా కదా? వెంకటేశ్వరరావు గారిని ఈ విధంగా హెరాస్ చేసి 4.5 సంవత్సరాల పాటు ఎంత ఉన్నతాధికారినైనా, ఏ రకమైన కేసు లేకపోయినా, ఏ రకమైన ప్రాతిపదిక లేకపోయినా, జస్ట్ బ్యాడ్ ఫెయిత్ తోటి, దురుద్దేశంతో ఒక ఉన్నతాధికారిని నానా రకాలుగా హింసించవచ్చు అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రూవ్ చేశాడు.